Hi, welcome back. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇట్లాంటివి అంటే మనకి సంబంధించినవి, అంటే మన లైఫ్లో ఉపయోగపడినవి నేను చెప్తుంటాను. ఇది స్కూబా డ్రైవింగ్ అని అంటారు. చూడండి ఎట్లాగ మనం దిగాలి అంటే మామూలుగా మనము నార్మల్గా దిగొచ్చును. చూడండి ఇట్లా కూడా మనం జంప్ చేసి సిలిండర్ తోటి అంటే దిగలేని పరిస్థితిలో ఎక్కడైనా నుయ్యి లాంటిది అలాంటప్పుడు ఎమర్జెన్సీ దిగాలంటే ఇట్లాగా మనము జంప్ చేసి వేగంగా లోపలికి వెళ్ళి ఎవరైనా అంటే హఠాత్తుగా మునిగిపోయి ఉంటారు, లోపలికి వెళ్ళి అలాంటి వాళ్ళకి ఒకటి రెండు నిమిషాల్లో ఉన్న వాళ్ళకి అంటే ఇమీడియట్లీ వెళ్ళి తీసుకురావడానికి ఈ జంప్ అనేది మనకి ఉపయోగపడుతుంది అనమాట. ఈ లోపలికి వెళ్ళి రావడానికి అంటే చూడడానికి అయితే ఒక టెన్ ఫీట్ వరకు పర్లేదండి, ఇరవై ఫీట్ల వరకు కూడా పర్లేదు. అంటే మన ప్రెషర్ ఏంటంటే సరిపోతుంది మన చెవులకు కానీ అంటే మన బాడీకి కానీ ఇవన్నీ ఏంటంటే ఎప్పుడైతే మనకి బాడీ ఎఫెక్ట్ ఉంటుందంటే థర్టీ ఫీట్స్కి లోపలికి వెళ్ళామనుకోండి, థర్టీ ఫార్టీ ఫీట్స్కి తర్వాత వెళ్ళామనుకోండి చాలా ఇబ్బందులు మనకి వస్తాయి. అంటే కంటిన్యూ చేస్తున్న వాళ్ళకి అంటే ఎప్పుడో ఒకసారి చేస్తే పర్లేదు, కానీ డ్రైవింగ్ చేసిన తర్వాత కంపల్సరీ రెస్ట్ ఉండాలండి. రెస్ట్ లేకపోతే మన బాడీ అంటే సహకరించదు. ఇలాగా మనం డ్రైవింగ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు మన నార్మల్ ప్రెషర్లో కూడా ఇంత అంటే ప్రెషర్ ఉంటుందండి, ఇంత ప్రెషర్ అని ఉంటుంది. అదే ఒక టెన్ ఫీట్స్కి అనుకోండి వన్ బార్ అంటారు. అంటే మన కెపాసిటీ అండి మన చెవుల్లో ఇదంటే కర్ణబేరు ఉంటుంది కానీ అక్కడ ఒక నర్వస్ ఉంటాయి, అక్కడ బంద్ అయిపోద్దండి మన దగ్గర. అంటే మన ముక్కుకి చెవు దగ్గర ఉన్నప్పుడు ముక్కుకి చెవుకి నోరుకి ఒకే దగ్గర నర్వస్ ఏంటంటే ఎటు వెళ్ళి గాలి వెళ్తుంటుంది అనమాట. అంటే మొత్తటికి అన్నట్టుకు ఇది ఉంటుంది. ఇక్కడ మన గడ్డం కింద అంటే ఇంకేమంటారంటే జెగోమెటికల్ ఉంటుంది కదండి, జెగోమెటికల్ ఇది కింద వరకు నర్వస్ అని ఉంటుంది. మనము ఎంత లోపలికి వెళ్తుంటే అంటే టెన్ టెన్ మీటర్స్కి ఏంటంటే ఆ బార్స్ అనేది టెన్ మీటర్స్ దగ్గర వన్ బార్ ఉంటుంది, అలాగే ఇంకో టెన్ మీటర్స్ టూ బార్ అయిపోతుంది, అంటే రెండు బార్లు అయిపోతుంటుంది. అట్లాగనమాట మనం ఎంత లోపలికి వెళ్తుంటే అన్ని బార్లు మనకి కంటిన్యూ అవుతుంటుంది. అలాంటప్పుడు మన ప్రెషర్ అనేది ఎక్కువ అవుద్ది. అలాంటప్పుడు మనం ఏంటంటే మనం తీసుకున్న గాలికి మింగాలన్నమాట. మింగేటప్పుడు విక్లేషన్ లాగా అంటే మన చెవిట్లెళ్ళి బయటికి గాలి రావాలి, లోపలే విక్లేషన్ చేస్తుండాలి, లేదంటే కిందకి దిగలేము. ఎందుకంటే ప్రెషర్ ఎక్కువ అయిపోతుంటుంది, చాలా చెవులు ఏంటంటే చాలా ఏంటంటే నొప్పి వచ్చేది అనమాట, చాలా పెయిన్ వచ్చేది. పెయిన్ వచ్చేటప్పుడు ఇక్కడ అంటే నేను ప్రెషర్ అని చెప్పాను కదండి, చాలా జాగ్రత్తగా మనం వెళ్ళాలి, ఎందుకంటే మన లైఫ్కి సంబంధించింది కాబట్టి.
और थोड़ा आगे करो थोड़ा और स्टेप इन हो जाए थोड़ा अपना हिसाब से ही। छोटा कमान दूंगा तो गड़बड़ हो जाएगा, आप अपने हिसाब से करो थोड़ा। हाँ, बाएं पर आगे
మేమైతే తప్పదు కాబట్టి డ్రైవింగ్ చేస్తూనే ఉంటాను. ఓకే, ఈ వీడియో నచ్చింటే ప్లీజ్.
बैलेंस बैलेंस दाहिने।